ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బోండా చాలా స్మూత్గా ఉంది. Mysore Bonda ఇది, అంటే మైసూర్ బజ్జీ కూడా కాదు ఇది. అంటే మనకి టమాటా చట్నీలో సంథింగ్ పుల్లటి ఫ్లేవర్ తగులుతుంది, చాలా చాలా బాగుంది. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను సూర్యాపేట సిటీలో ఉన్నాను. ఈ సూర్యాపేటలో పాపులర్ టిఫిన్ సెంటర్ను మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అదే సూర్యాపేట సిక్స్టీ ఫీట్ రోడ్లో ఉన్నటువంటి రామ్మూర్తి గారి టిఫిన్ బండి. ఇక్కడ మైసూర్ బజ్జీ చాలా అంటే చాలా బాగా పాపులర్ అట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఆ టేస్టీ టేస్టీ మైసూర్ బజ్జీని ఓ పట్టు పట్టొద్దాం రండి. బాబాయ్ నమస్కారం. ఏం పేరు బాబాయ్ మీ పేరు?
రామ్మూర్తి అండి.
రామ్మూర్తి గారు. ఆల్రెడీ నాకు తెలుసు, కాకపోతే ఒకసారి ప్రేక్షకుల కోసం మళ్ళీ అడిగాను.
అదే
ఏంటి బాబాయ్ మీ దగ్గర ఏంటి స్పెషాలిటీ?
క్వాలిటీ బోండా మంచిగా టేస్ట్ ఉంటుందని అందరూ ఫేమస్ అన్నమాట.
Mysore bonda.
ఇక తర్వాత ఇడ్లీ, ఇక వడ, ఈ మూడు ఐటమ్ మూడు ఐటమ్
వడ. మూడే ఐటమ్స్ ఉంటాయి బాబాయ్ మీ దగ్గర? ఇంకెక్కువే ఉండవు.
పది కాగానే కథం క్లోజ్.
పది కాగానే కథం.
<laughs> పదింటి వరకు నడుస్తుంది, పది పదిన్నర లాస్ట్ టైం.
ఓకే. ఏ ఎప్పటి నుంచి ఉంది బాబాయ్ ఇది టిఫిన్ సెంటర్ మీద?
ఇక నేను తొంభై ఒకటి నుంచి స్టార్ట్ చేసిన, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి.
అబ్బో చాలా కాలం అయింది అయితే.
చాలా కాలం
ఫస్ట్ నుంచి ఇక్కడే ఉంది కదా బాబాయ్?
సెంటర్లో పెట్టిన ఇరవై రెండు సంవత్సరాలు
ఇరవై రెండు సంవత్సరాలు సెంటర్లో.
సెంటర్లో పెట్టి ఇక్కడికి షటర్ కొనుక్కొని ఇళ్ళకి వచ్చిన
ఇక్కడికి వచ్చి ఎంతకాలం అయింది బాబాయ్?
పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు. అబ్బో.
ఎప్పుడు
ఇంకా అంటే ఇది షట్టర్ తీసుకున్నారా, కొనుక్కున్నారా మీరు?
కొనుక్కున్నా నేను, పదిహేను సంవత్సరాలు అయింది కొనుక్కొని, ఇక ఇందులోనే పెట్టుకుంటున్నా.
మూడే రకాల టిఫిన్స్.
మూడే ఐటమ్, మూడే రకం చట్నీలు.
చట్నీలు ఏమేమి ఉంటాయి బాబాయ్?
ఇక టమాటా చట్నీ, తర్వాత పల్లి చట్నీ, ఈ కారం పొడి మేమే తయారు చేస్తాం సొంతంగా.
కారపొడి కూడా మీరే సొంతంగా తయారు చేసుకుంటారు.
సొంతంగా అంతా మా సొంతం తయారు అన్నట్టు. ఇక పల్లీలు నెంబర్ వన్ అనమాట, నెంబర్ వన్ పల్లీలు.
పల్లీలు నెంబర్ వన్ పల్లీలు.
ఇక మనం దాంట్లో తేడా లేదు.
మీ పేరేం లేదు మరి, బోర్డు ఏం లేదు టిఫిన్ సెంటర్కి?
అంటే మామూలుగా ఇప్పుడు ఇక్కడ తినేటోళ్ళంతా చిన్నప్పటి నుంచి తిన్నోళ్ళే నా దగ్గర, చిన్నపిల్లగాళ్ళ కాంచి స్కూల్కి పోయిన కానించి.
అందువల్ల అందరికీ ఫేమస్ తెలుసు అన్నమాట.
తెలుసు.
అట్లా పేరు అవసరం లేదు.
అంటే పేరేం అవసరం లేదు, ఎక్కడ బోర్డు లేదు,
ఫలాని రాముడు తేడా పెట్టిండని అంటే చాలు ఉరుకొస్తూనే ఉంటారు.
ఊరికి వస్తూనే ఉంటారా?
అట్లా అన్నాడు.
ఓకే ఓకే ఓకే. చిన్న బండి మీద. ఏందమ్మా పేరు? Rammurthy Tiffin Center.
Rammurthy Tiffin Center అని ఫ్లెక్సీ ఉండే కానీ అది ఊడిపోయింది సార్. అది అట్లా
అంటే ప్లేయింగ్ ఫ్లెక్సీతో పని కూడా లేదు కదా మీకు.
పని లేదు, ఏం లేదు. ఇక మేము ఇక ఈ టైము ఇంకొక అర్ధ గంట అయితే ఇంకా బిజీగా ఉంటాం.
అంటే చాలా దూరాల నుంచి వస్తున్నట్టున్నారు.
చాలా దూరం నుంచి వస్తారు, వేరే ఊర్ల నుంచి వస్తారు అందరూ.
పిల్లలు బాగా ఎక్కువ వస్తున్నారు. స్కూలా ఇది ఎదురా?
స్కూళ్ళు సార్ ఇది, ఇది కాలేజీ, ప్రతిభా కాలేజీ, ఇది సృజన స్కూలు.
అది ప్రతిభా కాలేజు, సృజన స్కూలు.
ఇక ఈ లైన్లో మొత్తం ఎల్ఐసి ఆఫీస్ రోడ్డు అంటారు దీన్ని. L I C office road sixty feet road అంటారు. ఇక అయితే అన్ని కాలేజీలు స్కూల్లే ఈ లైన్లో.
ఓకే.
ఇక మనకు సెంటర్ నుంచి పరిచయం ఉన్న వాళ్ళంతా వచ్చి మనకు ఆ టిఫిన్కి వస్తారు అన్నట్టు.
అక్కడ తీసేసినా కానీ అక్కడి నుంచి కూడా వచ్చేస్తారు.
అక్కడి నుంచే ఎక్కువ వస్తారు, <laughs> సెంటర్ నుంచే ఎక్కువ వస్తారు.
అబ్బో. మీ దగ్గర టమాటా చట్నీ బాగా హైలైట్ అట.
టమాటా ఫేమస్ సార్ అది. అవునవును, మంచిగా ఉంటుంది.
ఓకే.
మా మేడమే తయారు చేస్తుంది మొత్తం,
ఆవిడ పేరండి?
ఉపేంద్రమ్మ.
ఉపేంద్రమ్మ గారు. రామ్మూర్తి గారు, ఉపేంద్రమ్మ గారు.
ఉపేంద్ర
మీ ఫ్యామిలీయే ఎక్కువ చేస్తున్నట్టున్నారు.
మేమిద్దరమే చేస్తాం, మా పిల్లలు ఏం రారు.
ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నాడంట
ఆయన ఇరవై రెండు సంవత్సరాలు అయింది సార్,
బజ్జీలు వేసి ఆయన, గారెలు వేసి ఆయన. ఎన్ని?
ఇరవై రెండు సంవత్సరాలు.
అబ్బా, ఇరవై రెండు సంవత్సరాల నుంచి మీ దగ్గరే పనిచేస్తున్నారు.
సంతోష్ వీళ్ళు సావుకారులు, ఈ పది సంవత్సరాలు అయింది.
ఈయన అబ్బో, అంటే ఎవరు పని చేసినా చాలా ఎక్కువ కాలం నుంచే మీ దగ్గర పని చేస్తున్నారు అనమాట.
అంతే అంతే
అది మీకు అట్లా కుదిరింది అట్లా.
కుదిరింది అంతే అండి. ఇక మనం మంచితనంతో ఇక నడుస్తుంది అట్లా అన్నట్టు.
మంచితనం. ఓకే బాబాయ్.
అందరికీ మంచిగా ఎట్లా అంటే అట్లా ఇస్తాం అన్నట్టు. ఇక ఇక్కడ తినేటోళ్ళకి కాకుండా కూడా వేరే ఆర్డర్లు వస్తే కూడా చేసిస్తా అట్లా.
ఓకే ఓకే. ఏ టైం నుంచి ఓపెన్ చేస్తారు బాబాయ్ ఉదయాన్నే?
ఉదయం ఆరున్నరకు ఆరున్నరకు స్టార్ట్ అవుతుంది.
ఆరున్నర నుంచి ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది?
ఏడింటికి బేరం స్టార్ట్ అవుద్ది అన్నట్టు, ఊపు అందుకుంటుంది.
ఊపందుకుంటుంది.
ఇక పదిన్నర కల్లా క్లోజ్ అవుద్ది అన్నట్టు.
ఇంకంతే. ఇంకా మళ్ళీ సాయంకాలం ఏమన్నా ఇడ్లీలు కానీ ఏమన్నా ఉంటే ఏముండవు సాయంకాలం.
ఇక తర్వాత ఏం లేదు, ఇక ఏం లేదండి. ఇక ఇక నాకు ఆడికే సరిపోద్ది. ఇక తర్వాత ఇక సరుకులు తెచ్చుకోవటం, తయారు చేసుకోవటం, రేపటికి ఇక ప్రిపేరింగ్ రెడీ చేసుకోవటం అన్నట్టు.
మళ్ళీ రేపటికి రెడీ చేసుకోవడం ఇంకా.
Suryapet sixty feet రోడ్లో ఉంటుంది ఈ రామ్మూర్తి గారి టిఫిన్ సెంటర్. చాలా బాగా పాపులర్ ఈ సూర్యాపేటలో. కేవలం సూర్యాపేటనే కాదు, ఈ సూర్యాపేట చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఈ టిఫిన్ సెంటర్కి వచ్చి ఇక్కడ బాగా స్పెషల్ అయినటువంటి మైసూర్ బజ్జీని చాలా ఇష్టంగా తింటుంటారనమాట. ఇది ఇరవై రెండు సంవత్సరాలు ఫస్ట్ సూర్యాపేట సెంటర్లో ఉండేదట. తర్వాత ఇప్పుడు ఈ సిక్స్టీ ఫీట్ రోడ్లో వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతుందట. ఇక్కడ ఎదురుగుండా ప్రతిభా జూనియర్ కాలేజు, సృజన స్కూలు, ఇట్లా స్కూల్స్ అవన్నీ ఉన్నాయి. ఎల్ఐసి ఆఫీస్ రోడ్ అని కూడా ఈ రోడ్ని పిలుస్తుంటారు. ఈ టిఫిన్ సెంటర్కి అయితే ఎలాంటి పేరు ఉండదు, నేమ్ బోర్డు అస్సలు లేదు. బట్ అందరికీ నోట్లో నానుతుంది రామ్మూర్తి గారి టిఫిన్ సెంటర్ అని. అంత బాగా పాపులర్. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ రెగ్యులర్గా ఇక్కడికి ప్రతిరోజు వచ్చి ఇక్కడ ఫస్ట్ అయితే ఒక రెండు ఇడ్లీ, వేడివేడి ఇడ్లీ కొడుతుంటున్నారు. తర్వాత మంచి టేస్టీ టేస్టీ మైసూర్ బజ్జీని కూడా టేస్ట్ చేసి వెళ్తున్నారు అనమాట. ఇక్కడ ముఖ్యంగా రెండు రకాల చట్నీలు ఇస్తారు. ఒకటి పల్లీ చట్నీ, రెండు టమాటా చట్నీ అనమాట. టమాటా చట్నీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందట. ఆ టమాటా చట్నీ కోసం చాలామంది ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే కారపొడి కూడా ఉంటుంది, హోమ్ మేడ్ కారపొడి. రామ్మూర్తి గారు, ఆయన వైఫ్, ఇంకో ఇద్దరు ముగ్గురు వర్కర్స్ ఉన్నారు. వాళ్ళు కలిపి ఈ టిఫిన్ సెంటర్ని అయితే రన్ చేస్తున్నారు. కేవలం ఉదయం పూట మాత్రమే ఈ టిఫిన్ సెంటర్ ఉంటుంది. అంటే ఉదయం ఆరున్నర నుంచి స్టార్ట్ అవుతుందట, ఏడింటి నుంచి కొంచెం క్రౌడ్ వస్తుంటారట. తర్వాత పదిన్నర వరకు మాత్రమే ఈ టిఫిన్ సెంటర్ ఉంటుంది. బట్ ఏడు నుంచి పది పదిన్నర వరకు మాత్రం ఆ క్రౌడ్ మాత్రం చాలా దారుణంగా ఉంటారు, అసలు ఖాళీ ఉండదు అనమాట. చాలా చిన్న బండి, బట్ చాలా టేస్టీ టిఫిన్స్ ఇక్కడ ఉండడంతో టిఫిన్స్ కోసం చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. మూడే మూడు రకాల టిఫిన్స్ ఉంటాయి. ఒకటి ఇడ్లీ, రెండు వడ, మూడు మైసూరు బజ్జీ. మైసూరు బజ్జీకి చాలా సెపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఫస్ట్ ఒక రెండు ఇడ్లీ, రెండు మైసూరు బజ్జీ అయితే మాత్రం టేస్ట్ చేసి వెళ్తున్నారు. సరే, మనం కూడా ఈ టేస్టీ టేస్టీ మైసూరు బజ్జీని టేస్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బోండా చాలా స్మూత్గా ఉంది. Mysore Bonda ఇది, అంటే మైసూర్ బజ్జీ కూడా కాదు ఇది, అంటే మనకి ఇళ్లలో తయారు చేసుకుంటారు కదా, ఆ బోండా స్టైల్ ఉంది. చాలా స్మూత్గా ఉంది. మనం ఎక్కడ మైసూర్ బజ్జీ తిన్నా ఆ లోపల పిండి పిండి కింద తగులుతుంటుంది. బట్ ఇక్కడ అట్లాంటి ఇబ్బంది ఏం లేదనమాట. చాలా బాగుంది. టమాటా చట్నీ కూడా ట్రై చేద్దాం. టమాటా చట్నీలో సంథింగ్ పుల్లటి ఫ్లేవర్ తగులుతుంది. చాలా చాలా బాగుంది. మంచి స్మూత్గా, మంచి కమ్మగా, చాలా చాలా బాగుంది ఈ రామ్మూర్తి గారి బోండా.
ఈ టిఫిన్ సెంటర్లో ఏ ప్లేట్ టిఫిన్ తిన్నా ముప్పై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు. ప్లేట్ నాలుగు వస్తాయి మైసూర్ బజ్జీ. నిజంగా చాలా చాలా డిఫరెంట్. మన రెగ్యులర్ మైసూర్ బజ్జీ తిన్న టేస్ట్ అయితే ఉండదు. చాలా బాగుంది. మన మైసూర్ బజ్జీ తింటే రెండు తింటే కడుపంత పట్టేసినట్టు ఉంటుంది. బట్ ఇట్లా అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయి ఎన్ని బోండాలు అనేది తినేయచ్చు. అంటే ఒక వ్యాపారానికి నేమ్ బోర్డు లేకుండా బిజినెస్ చేయాలంటే దానికి ఉండే పేరు ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోండి. పబ్లిక్లో ఆ రేంజ్ పాపులారిటీ ఉంది కాబట్టి ఇక్కడ చిన్న బోర్డు కూడా కనపడదు. చాలా బాగుంది. ఎవరైనా సూర్యాపేట వస్తే sixty feet road, L I C road అని పిలుస్తారట. ప్రతిభా జూనియర్ కాలేజ్ ఎగ్జాక్ట్గా అయితే సృజన స్కూల్ ఉంది. స్కూల్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఈ రామ్మూర్తి గారి టిఫిన్ బండి ఉంటుంది. చాలా చిన్న బండి, బట్ చాలా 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 టేస్టీ టిఫిన్ సెంటర్ ఈ రామ్మూర్తి గారి టిఫిన్ సెంటర్. ఇది సూర్యాపేటలో ఉన్నటువంటి రామ్మూర్తి గారి టిఫిన్ బండి కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.